Guppedanta manasu మా టీవీలో 12:30 గంటల నిమిషాలకు ప్రసారమవుతున్న సీరియల్. ఇంకా చెప్పాలి అంటే గత 3 నెలలుగా హీరో కనిపించకుండా ముందుకు నడుస్తున్న సీరియల్ అనే చెప్పాలి. రీసెంట్గానే ఈ సీరియల్లోకి కొత్త హీరో ఎంట్రీ కూడా ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే రిషి సార్ చనిపోయినట్టుగా ఒక ప్రోమో అయితే రిలీజ్ అయింది. దానిపై చాలామంది నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇక రిషి సార్ రానట్టే, మరొక క్యారెక్టర్ని దింపేస్తారు అంటూ. అయితే దీనిపై మాట్లాడుకుందాం రండి అంటూ రీసెంట్గా Guppedanta manasu serial director social media వేదికగా స్పందించారు. అసలు రిషి సార్ ఉన్నాడా పోయాడా అని ఒక నెటిజన్ అడిగిన ప్రశ్నకు ఆయన ఇలా సమాధానమిచ్చారు. ఒక మనిషికి 3 నెలలుగా హెల్త్ బాగోలేదు. ఆయన హెల్త్ని దృష్టిలో పెట్టుకొని కథ రాస్తున్నాం. కాస్త ఓపిక్గా ఉండండి, మా వర్క్ని సపోర్ట్ చేయండి, నెగిటివిటీ స్ప్రెడ్ చేయొద్దు అంటూ పోస్ట్ చేశారు. మరొక నెటిజన్ రిషి సార్ తిరిగి వస్తారా రారా చెప్పండి అని అడగగా దానికి ఆ విషయంపై మాకే క్లారిటీ లేదు, మీకు అంతకుముందు నేనే చెప్పా స్టోరీ చూడండి బాగుంటుంది అని, ఇప్పుడు చెప్తున్నా చూస్తే చూడండి లేకపోతే వదిలేయండి. రిషి సార్ గురించి తెలియగానే నేనే మీకు ముందు చెప్తాను, thank you అంటూ పోస్ట్ చేశారు. దీన్ని బట్టి రిషి సార్ తిరిగి రావడానికి 50-50 ఛాన్సెస్ ఉన్నట్టుగా తెలుస్తోంది.